Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం తెలుగు శాఖ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు మరియు సాంస్కృతిక academy chairperson doctor Lakshmi Parvathi doctor of letters పట్టాను అందుకున్నారు. వీసీ ఆచార్య కె పద్మరాజు ఈ అవార్డును ఆమెకు అందజేయడం జరిగింది. ఆధునిక తెలుగు సాహిత్యంలో ప్రజానేతల జీవిత చరిత్రలు సమగ్ర పరిశీలన అనే అంశంపై జరిగిన ఈ థీసిస్కు సంబంధించి వివరాలను ఆమె తెలియజేశారు. ఎంతో కష్టపడి ఈ పరిశోధన పూర్తి చేశానని, నాకు అవకాశం కల్పించినటువంటి అధికారులకు, రాష్ట్ర ఉన్నతాధికారులకు, విశ్వవిద్యాలయ అధికారులకు, వీసీ రిజిస్ట్రార్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇటువంటి పరిశోధనలు భవిష్యత్తులో మరిన్ని చేయాలనే ఆలోచనతో నిత్య విద్యార్థిగా ముందుకు సాగాలనే పట్టుదలతో ప్రయత్నం చేస్తున్నానని ఆమె తెలియజేశారు. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఆనందంగా ఉంది. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ద్వారా మొన్న నేను లాస్ట్ మంత్ డీలిట్ సంబంధించిన మరి నేత ప్రజానేతల జీవిత చరిత్రల మీద సమగ్ర విశ్లేషణ ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో అనే సబ్జెక్ట్ మీద థీసిస్ సబ్మిట్ చేయటం జరిగింది. అది చాలా అందరూ కూడా యూనివర్సిటీలో ఉండే వీసీ గారు అందరూ కూడా నాకు చాలా కోఆపరేట్ చేశారు ఈ విషయంలో. ఈ సమయంలో అనిపిస్తుందంటే ఒక్కటే, మనిషి ఎప్పుడు విద్యార్థిగానే ఉండాలి అనేది నా తపన. ఎందుకంటే ఎప్పుడు మంచి బుక్స్ చదవాలి, మంచి పరిశోధనలు చేసుకోవాలి, అప్పుడు ఒక ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అందువల్ల అదే విధంగా నేను నిరంతర విద్యార్థిని అనుకుంటూనే ఉంటాను. నేను దానికి తగినట్టే ఎంఏ చేశాను ప్రైవేట్గానే, తర్వాత ఎంఫిల్ చేశాను, పిహెచ్డి చేశాను. అదేవిధంగా ఈరోజు ఈ వయసులో కూడా నేను మరి డీలిట్ చాలా కష్టపడి చేయటం జరిగింది. నేను రాసిన బుక్స్కి గౌరవ డాక్టరేటు రావచ్చు, కానీ నాది అది కాదు. అందరూ నాలాగా కష్టపడి పరిశోధక స్టూడెంట్స్ వాళ్ళు సొంతంగా తెచ్చుకుంటే అది బాగుంటుందని ఆ విధంగా నాకు నన్నయ్య యూనివర్సిటీ, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారు వారిచ్చిన ప్రోత్సాహంతో ఈ విధంగా డీలిట్ సంపాదించుకోవటం చాలా గర్వంగా అనిపిస్తూ ఉంది. ముందు ముందుగా నా కృతజ్ఞతలు మా ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా వారిచ్చినటువంటి ప్రోత్సాహంతోనే నేను ఈ వర్క్ ప్రారంభించడం జరిగింది. తర్వాత నాకు మరి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు పద్మరాజు గారికి కూడా చాలా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ మరి హేమచంద్రారెడ్డి గారు కూడా నాకు ఎంతో అండగా నిలబడి మరి ఎంకరేజ్ చేశారు, ప్రోత్సహించారు. వారికి, మా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారికి, తర్వాత మా ప్రిన్సిపల్ సెక్రటరీ శ్యామలరావు గారు, జె శ్యామలరావు గారికి, అందరికీ నేను పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.